అంటే కేవలం పిరిగ్గా ఉన్నవాడిని చూసేసి సైలీషియా వేసేస్తాం. ముఖ్యంగా దీంట్లో he often feels that others are insulted by him, అది Silicea. He often feels that others are insulted by him. తాను ఇతరులను ఏదో అవమానించి తిని మనస్సును కష్టం కలిగించి తిని అని అనుమానం సైలీషియా వారికి. అంచేతే కొన్ని నెలలు సంవత్సరాలు ఫ్రెండ్స్ కనపడటం మానేస్తారు, పక్క బజార్ నుంచి వెళ్ళిపోతారు, ఏదో చేశామని అనుమానం వాడికి, అవతల వాడికి. ఊరికి వస్తానని చెప్పి వెళ్ళలేదనుకోండి, లేదా ఫ్రెండ్కి చెప్పకుండా ఊరికి వెళ్ళాడు అనుకోండి, what does it mean to him? ఏముండదు, ఎవడు కేర్ చేయడు. ఇప్పుడు మీ ఫ్రెండ్ మీతో చెప్పకుండా ఊరికి వెళ్ళాడంటే ప్రతి చెప్పి వెళ్ళాలని సిద్ధాంతం ఉంది, భార్య భర్త వాడు ఏం కాదు కదా. అలాంటప్పుడు వాడు తర్వాత ఏడాది ఏడాది మేము మీకు కనిపించకుండా మేనేజ్ చేస్తాడు వాడు. ఎందుకంటే మేము చెప్పకుండా ఊరికి వెళ్ళాను ఇంకేముంది, మన మీద వీడికి ఇంప్రెషన్ పోయింది, మనం వీడికి మొహం ఎట్ట చూపిస్తామని. ఇట్లాంటి డర్టీ సైకాలజీ సైలీషియా టిపికల్. ఇంకా సైలీషియాలో గాయము పడితే మానుట చాలా కాలము పట్టును, Wounds refuse to heal soon. అనగా ఇది క్యాల్కేరియా మొదలైన వాటికి చాలా మందులకు ఉన్నది కదా అని మన నాగమణి కోపడచ్చు. ఇంకా ఇంకా లక్షణాలు చెబుతాను. గాయం అయిన చోట ఏమవుతుంది? గాయం అయిన చోట మామూలుగా మిగతా డ్రగ్గుల వాళ్ళకి గ్రాన్యులేషన్ ఉండదు. అంటే షుగర్ క్రిస్టల్స్, సాల్ట్ క్రిస్టల్స్ లాగా కడతాయి పైన చెక్కు. చెక్కు కట్టడంలో క్రిస్టల్స్ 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 ట్రాన్స్పరెంట్ గా కడతాయి సైలీషియా వాళ్ళకి. అది గ్రాన్యులేషన్ అంటే. చీము పట్టకుండా ఏ దెబ్బ దాటిపోదు, sure suppuration of anything Silicea వాళ్ళకి. చీము పట్టకుండా ఏ దెబ్బ నయం కాదు. కొంచెం గీరుకున్నా సరే ఆ మామూలు అవ్వాలి అనమాట, ఫార్మాలిటీ. పట్టిన చీము ఎలా ఉంటుంది మామూలుగా? ఈ పల్సటిల్లా చీము అయితే చక్క ముత్తైదు, పెద్ద ముత్తైదులా ఉంటుంది, పసుపు ముద్దల్లే. క్యాల్కేరియా చీము అయితే ఎట్లా ఉంటుంది? చక్క తెల్లగా కొంచెం పచ్చగా ఉంటుంది. కానీ రెండింటికి టెక్స్చర్ ఎలా ఉంటుంది? అతి మృదువుగా ఉంటుంది, పిండి మెత్తని పిండిగా ఉంటుంది, అంతకంటే ఉండదు. దీనికి గ్రాన్యూల్స్, చీము నిండా సన్న సన్న రేణువులు సైలీషియాకి. ఏమండి, నయం అవుతున్నప్పుడు కూడా ఏదన్నా గాయం కానీ కురుపు కానీ పైన చెక్కు హెల్తీగా కట్టదు, ఏడుస్తున్నట్టు ఉసూరుమంటున్నట్టు కడుతుంది. ఎలాగా?
Glassy transparent layer, glassy transparent layer అంటే గాజు వలె పొరగట్టును, అంటే పోలిథిన్ లేయర్ ఉంటుంది చూడండి సంచులు, అలా కడుతుంది. దాని అడుగున కొంచెం కదిలించేటికి ఈ గ్రాన్యూల్స్ ఉంటాయి, పైకి లేస్తాయి. ఇది సైలీషియా లక్షణాలు. ఇంకా అరచేతులు అరకాళ్ళు చెమట పోయుతుండును సైలీషియా వాళ్ళకి, Sweating of palms and soles. తర్వాత ఆ చెమట దుర్వాసన ఉండును, The sweat will have smell of corpse. ఎండిన తోళ్లు మొదలైనటువంటి గదిలోకి పెడితే వేసి వాసన ఇస్తుంది. చేతులు కాళ్ళు కూడా డ్రైగా ఎండి ఉంటాయి తోళ్ళల్లే, అంటే డ్రైగా ఉండి చెమట పోస్తుంది. అదే ఆశ్చర్యం. ఇది ఒక సైలీషియాకి తప్ప ఇంకొక దానికి లేదు. ఈ లక్షణాలన్నీ ఎన్ని కలిసి ఉంటాయా? ఇందా చెప్పిన ఉండొచ్చు అంట మిగతా డ్రగ్స్కి. ఇంకా మనిషి ఒళ్ళు టెంపరేచరు హీట్ కోల్డర్, కొందరికి too much profuse sweating palms and soles, అది కొన్ని రేర్ కేసెస్. అరికాళ్ళు అరిచేతులు ఎప్పుడు అలా నీళ్లు పోస్తున్నట్టే పేపర్ మీద పెడితే ఆ పేపరు తడిసిపోతుంది, రాసుకోలేరు పాపం. హ్యాండ్ కర్చీఫో ఏదో పెట్టుకు రాసుకోవాలి, లేదా బ్లాటర్, కొన్ని బ్లాటింగ్ పేపర్స్ పరీక్షల్లో వాటిలో మహా సఫర్ అవుతూ ఉంటారు వాళ్ళు. ఇది ఒక సిమ్టమ్. నెక్స్ట్ సైలీషియాలో ఇంకో సిమ్టమ్ క్రానిక్ డిసీజ్లో, Often the stool is very hard, the stool is very hard. మలము చాలా మలము చాలా గట్టిగా, ఎందుకు తిప్పుతున్నావు? What non sense, తిప్పకు మరి. చాలా గట్టిగా ఉంటుంది. And it gives much pain. విరేచనం అవుతుంటే చాలా నొప్పి కలుగుతుంది. ఇది కూడా చాలా డ్రగ్స్గా ఉన్నది కదా, ఉన్నది. కానీ సైలీషియాకి ఏం చెప్పాలి? The first, వినపడుతుందా? The first part please adjust, అది అడ్జస్ట్ అయ్యాక మళ్ళీ మొదలెడతాం. First part, the first part of the motion gives a very unbearable pain. మల విసర్జనలో మొట్టమొదటనే విపరీతమైనటువంటి బాధ.
ఎందుకని ఇట్లాంటి చోట కోపడరాదు, అసహించుకోరాదు చెబితే ఫస్ట్ పార్ట్ చాలా లంపులాగా గిలక్కాయలాగా లావుగా ఏర్పడుతుంది, తర్వాత సన్నగా ఉంటుంది మోషన్లో. సైలీషియాకి మాత్రమే. The first part of the motion will be too bulky to be expressed. అందుకని ఆ ఫస్ట్ పార్ట్ ఒక్కొక్కటి ఎక్స్పెల్ కాదు. కొందరు కేసుల్లో they can't bear the pain and it recedes back. ఆ నొప్పి భరించలేక యువతలకు వచ్చిన మలం మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి తిరిగి వచ్చేస్తారు, మర్నాడు మోషన్కి వెళ్తానికి ట్రై చేస్తారు కొంచెం అడ్వాన్స్డ్ కేసులో. ఇది సైలీషియా లక్షణం. ఇంకా రెస్పాన్సిబిలిటీ ఏదైనా ఉన్నది అంటే, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఏదైనా ఉన్నది అంటే సామాన్యంగా సడన్ గా they lose their confidence. బాధ్యతలు ఏదైనా పని ఉన్నది, పెద్ద పని పెట్టుకున్నారు అంటే నీరసించిపోతారు. They become weak, they want to avoid it, దాన్ని తప్పించుకుంటానికి ప్రయత్నం చేస్తారు. They become sick, సుస్థి చేస్తుంది. ఒకప్పుడు జ్వరం వస్తుంది, ముందు ఒక వారం పది రోజుల ముందు జ్వరం వస్తుంది, లేదా విరేచనాలు ఎడతాయి, మంచాన పడి అమ్మయ్య తప్పింది మనకి పని అనుకుంటారు. అది Silicea mentality. Especially we find students before going examination Silicea వాళ్ళు లైకోపోడియం వాళ్ళు సిక్ అవుతారు. జ్వరం కానీ విరేచనాలు కానీ చాలా సదుపాయాలు. Conveniently they postpone the examination for the next year. లేదు, అది రోజు బయలుదేరబోతూ ఉండగా are we ready అనేటప్పటికి సెన్సిటివ్గా ఫీల్ అయ్యి భయం వేసేటువంటిది ఆర్జెంటీనం నైట్రికం. అంటే he is afraid of his readiness. అక్కడ ఇక్కడ అలా కాదు, he is afraid of his inefficiency. తన ఆఫీస్కి వెళ్ళాక ఇంకా పని చేయలేను అని వీడు సెలవు పెట్టేస్తాడు. వీడు అంటే పొద్దున్నుంచే సెలవు పెట్టడానికి ట్రై చేస్తాడు, కానీ వీడు పెడదామని అడగానే సడన్ గా విరోచన అవటం లక్షణం ఉండదు వీడికి. ఈవేళ ఇన్స్పెక్షన్కి వస్తున్నారు ఎవరన్నా ఆఫీస్కి వెళ్తే వీడు ముందు రోజు నుంచి చేస్తాడు ప్లాన్, మన విరోచనాలు ఎట్లా అవుతాయని. సైలీషియా వాడు, లైకోపోడియం వాడు. ఆర్జెంట్ వాడు అలా కాదు, అన్ని రెడీగా ఉంటాడు. చాలా he stands on his nerves very strong, tension మీద ఉంటుంటాడు. అదిగో వచ్చారట ఆఫీసర్ గారు అంటే లోపలికి వస్తున్నారు వస్తున్నారు అంటే ఇటు పరిగెత్తాల్సి వస్తుంది వీడు. సరిగ్గా ఆ టైంకి ఏడురా వీడు ఎక్కడికి వెళ్ళాడంటే ఎక్స్క్యూజ్ మీ సార్ లండన్ వెళ్ళాడు. అది అర్జెంట్ నైట్గా అంటే సరిగ్గా క్యాలిక్యులేటెడ్గా ఆ టైంకి వాడు పరిగెత్తాల్సి వస్తుంది.
అందుకని ఈ డిఫరెన్స్ ఉండదు. వీడిది టెన్షన్ కాదు, వీడిది డెబిలిటీ అండ్ రిలాక్సేషన్. అర్జెంట్ కాబట్టి టెన్షన్, అది తేడా. ఇవి సైలీషియా తాలూకు ముఖ్యంగా లక్షణాలు. సైలీషియాలో కొంతమంది అడ్వాన్స్డ్ మెంటల్ స్టేజ్ ఉన్నప్పుడు ఇంకా ఫిజికల్ గా ఆర్టే సింటమ్స్ రానటువంటి వాళ్ళు. There are cases where they have resigned their jobs and went home. భార్య పిల్లలు ఉండి కూడాను ఉద్యోగాలు రిజైన్ చేసి ఇంటి దగ్గర కూర్చుని ముష్టి అడుక్కుని తింటూ ఉంటాం, లేదా పెళ్ళాం పిల్లలు ఉద్యోగం చేయటం, ఇలాంటి కేసులు ఉన్నాయి. ఎందుకని they definitely feel that they can't bear the responsibility of the office or the files. ఇది అంటే ఒక్కొక్క డ్రగ్కు ఒక్కొక్క ఏరియా ఉంటుంది. ఈ డ్రగ్ ఏరియా ఇది. వీటిలలో ఏమన్నా లక్షణాలు కనిపించే ఆస్తమా వస్తే సైలీషియా వేయవలసిందే. కానీ ఇప్పుడు కనిపెట్టవచ్చా లేదా ఈ డ్రగ్ని? ఇంకా నువ్వు సొంతంగా మెటీరియా మెడికా చదువుకుంటే ఇప్పుడు నేను చెప్పింది నాలుగో వంతు, ఇంకో మూడు వంతులు ఉంది అందులో. ఆ మెటీరియా మెడికా చదువుకోవాల్సిన ప్రొసీజర్ మనం ఇక్కడ నేర్చుకుంటుంది అంతే.
అంటే నా ఐడియా ఏంటంటే ఇలా ఇది చాలా డేంజర్ అని చెప్పినప్పుడు ఎందుకు చెప్పినా మాకు తెలియని
అంటే ఏం చేయాలంటే అది వరకు సైలీషియా ఆస్తమాలో చాలా మాటలు వేసిన వాడి దగ్గర నుంచి మనం కొన్ని మాటలు చూడాలి. తర్వాత ఈ కేసుకి సైలీషియా అయినా అని అనుకో అడగాలి. అవునంటే వేశాక రెండో మాట మనం వేయాలి. ఎవరైనా అంతే ఎక్స్పీరియన్సే, ఒకళ్ళిద్దరిని చంపకూడదు వైద్యుడు వాళ్ళని, భయం కూడా పడకూడదు. ప్రిస్క్రిప్షన్స్ ఇస్తున్న వాళ్ళ దగ్గర కూర్చుని మన మైండ్కి ముందు తడుతూ ఉంటే అదే వాడు రాసుకున్నారంటే ఇద్దరి మధ్య వెరిఫికేషన్ కనుక మనం ఇవ్వచ్చు అని తెలుస్తుంది. అట్లా ప్రపంచంలో మొట్టమొదటినే కొమ్ములతో పుట్టిన వాళ్ళు ఎవరు లేరు, సువర్ణ పతకములతోనూ అంతా నేర్చుకున్న వాళ్ళే. ఈ సిమ్టమ్స్ ఉన్నటువంటి వాళ్ళకి ఆస్తమా వస్తే సైలీషియా టూ హండ్రెడ్ సేఫ్గా వేసేయచ్చు, తగ్గిపోతుంది. అందుకని పబ్లిక్ ఎగ్జామినేషన్స్ ముందు యూనివర్సిటీస్, కాలేజెస్ ఉన్న ఊళ్ళలో మనకు సైలీషియా, లైకోపోడియము, సీసాలు జాగ్రత్తగా మీరు కలిపి దగ్గర ఉంచుకోవాలి. లైకోపోడియం మాత్రం ఈ ఊరు వచ్చాక నేను ఆ సీజన్లో చాలా వాడవలసి వస్తుంది చాలా మందికి. కొంతమంది సందులో సందు వీళ్ళ మధ్య ఆర్జన్ నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఎగ్జామినేషన్ గోయింగ్ స్టూడెంట్స్లో ఈ మూడు కేటగిరీస్ ఉంటారు. అందులో మొదటి రెండు కేటగిరీస్ ఎక్కువ మంది ఉంటారు, సైలీషియాను, లైకోపోడియము. కొంతమంది థర్టీ పర్సెంట్ ఆర్జన్ నైట్రికం. అంటే వాడు పేపర్ దగ్గరికి వెళ్ళాక సమస్తం చదువుకుని వాడి సబ్జెక్ట్స్ అన్ని కూడా పాదాల దగ్గర నుంచి శిరస్సు దాకా విరాట్ స్వరూపంలో లోపల జీర్ణం అయి ఉంటాయి. అట్లాంటిది పేపర్ ఇచ్చేటప్పటికి బ్లాంక్ బుర్ర టావల్లే ఉంటుంది, ఎందుకు పనికిరాదు. అది అర్జున్ నైట్రికం. వాడు తెలివిగా ఒక ఐదు నిమిషాలు కనుక ఆ బల్ల మీద కాగితం పెట్టి తల బల్ల కానించి నిద్రపోతే అది చేయగలిగితే మళ్ళీ అన్ని జ్ఞాపకం వస్తాయి. లేచివాడు ninety five percent ninety eight percent తెచ్చుకుంటాడు. ఆ ఐదు నిమిషాల్లో లేచిపోయి వస్తాడని చెప్పి ఫీల్ అవుతాడు. అది అర్జున్ నైట్గా వాడు. ఎవరన్నా క్వశ్చన్ వేస్తే ఆన్సర్ బుర్రలోంచి వెళ్ళిపోతుంది. This is mister అంటాడు ఫ్రెండ్ని ఇంట్రడ్యూస్ చేయబోతూ, టక్కన ఫ్రెండ్ నేమ్ బుర్రలోంచి ఎగిరిపోతుంది అర్జున్ నైట్గా వాడికి. ఇట్లా ఒక్కో డ్రగ్గు ఒక్కో పద్ధతి. ఇప్పుడు మళ్ళీ కార్బోవెజిటబుల్స్ దగ్గరికి వద్దాం. ఇంకొక మోడాలిటీ ఇప్పుడు చెప్పినవి కాక, patient is better from discharges. శరీరమున స్రావములు కలిగినప్పుడు రోగికి బాధలు తగ్గును. అంటే ముక్కమ్మ నీళ్లు గారిపోతే తలనొప్పి తగ్గుతుంది, శుభ్రంగా ఖాళీ విరేచనం అయితే జ్వరం తగ్గుతుంది, యూరినేషన్ ఫ్రీగా అయ్యి వచ్చేస్తే తలనొప్పి తగ్గిపోతుంది. ఇట్లా లేదా కొంతకాలం నుంచి పన్నుపోటు ఉంటుంది భరించలేకుండా, ఆ పన్నుపోటుకి మందిస్తే కార్బో వెజిటబుల్స్ ఇస్తే పన్నుపోటుకి ఎవరన్నా ఇస్తారా? ఎవరు. వాడిదో కార్బో వెజిటబుల్ సిమ్టమ్స్ చూసి ఇస్తాం. ఇస్తే ఏమవుతుంది తెలిసిన పన్నుపోటు తగ్గిపోయి చెవిలో పోటు వస్తుంది. ఇటు తంతే అటు వచ్చినట్టు వచ్చి అంటే ఏమైంది వాడికి, ఇదివరకు చెవిలో పోటు వస్తే లోపల నుంచి క్యూర్ కాలేదు, పైన పిచ్చికారు లోపల వెర్రికారు చేయించుకున్నాడు, మందు లోపల మాటేసుకుని ఉండిపోయింది. ఇప్పుడు ఏమవుతుంది, అది ఫట్మని చెప్పి షాంపెయిన్ సీసా తన్నినట్టు తంతుంది చెవిలో, అందులోంచి అలా చీము బయలుదేరుతుంది. అమ్మ పన్ను నొప్పి తగ్గిపోయింది బాబోయ్ చెవి నొప్పి అంటాడు. ఇంకో రెండు రోజులు ఆగేటి చెవి నొప్పి కూడా తగ్గిపోతుంది. ఈ లోపల గల్లంతుగా చెవిలో ఇది వేసుకోకుండా ఉంటాను కనుక మనం కొంచెం వాడు కంప్లైంట్ ఒకటి తగ్గిందని ఇంకో కంప్లైంట్ కంప్లైంట్ చేసినప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. పేషెంట్ గెంటితే వాడితో పాటు మనం కూడా గెంతకూడదు. అల్ఫాల్ఫా పెట్టాలి, తంబుల్లో పెట్టి ఇవ్వాలి. అది కనుక patient is always better from discharges. అది వాడు. ఇంకొక modality, feverishness in evening and night. సాయంత్రం పూట కానీ సాయంత్రం పూట కానీ రాత్రి పూట కానీ ఒంట్లో జ్వరం వచ్చింది, నాకు ఒంట్లో జ్వరంగా ఉంది అంటూ ఉంటాడు. అంటే పెద్ద జ్వరం ఏమి ఉండదు, అట్లా ఉంటుంది ఒంట్లో. నేట్రమూరు వాడికి మధ్యాహ్నం పూట ఉంటుంది ఎండలో, బ్రయోని వాడికి కూడా అంతే మధ్యాహ్నం ఎండలో ఉంటుంది, సాయంత్రానికి హైగా ఉంటుంది. పల్స్టిలో వాడికి అంతే మధ్యాహ్నం ఎండలో, పల్స్టిలో వాడికి మధ్యాహ్నం ఎండలో జ్వరం వచ్చినట్టు ఉంటుంది, సాయంత్రం చల్లని గాలికి హైగా ఉంటుంది, రాత్రి ఒళ్ళు నొప్పులు ఎక్కువ అవుతాయి పల్స్టిలో వాడికి.
కార్బోహైడ్రేట్స్ వాడికి సాయంత్రం రాత్రిపూట చలిచలిగా జ్వరం వచ్చినట్లు అనగా ఏమిటి? ఏ ప్రిల్యూడ్ ఫర్ టీబీ. ఇది గుర్తుంచుకోవాలి. అంటే ట్యూబర్క్యులోసిస్ మయాజము ఉన్నటువంటి వారిలో ఇది కల్పవృక్షం అంటే ఔషధం అని గుర్తుంచుకోవాలి. నిన్న మనం చెప్పుకున్న వాటిలలో ఇది ఎక్కడికి ఫిట్ ఇన్ అవుతుందో చూసుకోవాలి. CARBO యానిమాలిస్ పక్కకు వస్తుంది. అంటే సాయంత్రం అయ్యేటప్పటికి చలిచలిగా జ్వరంగా, జ్వరం ఉందా లేదా కొంచెం అన్నట్టుగా ఉంటుంది కొంచెం, అదే డేంజర్. శుభ్రంగా పెళ్ళు నూట మూడు నూట నాలుగు వస్తే రెండు రోజులు అది తగ్గిపోతుంది. ఇది రాను రాదు, తగ్గను తగ్గదు, రోజు అలా ఉంటూ ఉంటుంది, ఉండి ముంచేస్తుంది మనిషిని. ఇది కార్బోహైడ్రేట్స్ లక్షణం. సాయంత్రం రాత్రి జ్వరం వచ్చినట్టు ఉంటుంది, పొద్దున పూట కొంత హాయిగా ఉన్నట్టు ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మోడాలిటీ, వీడికి కొన్ని క్రేవింగ్స్ ఉన్నాయి. క్రేవింగ్స్ అంటే ఆ వస్తువు కోసం నాలుగు పీక్కుంటాం. నేట్రమూరు వాడు ఉప్పు కోసం, ఆర్జెంట్ నూనె వాడు స్వీట్స్ కోసం, వీడు కాఫీ, స్ట్రాంగ్ కాఫీ అంటే నక్స్వామి కావాలాగా స్ట్రాంగ్ కాఫీ తీసుకొచ్చి అక్కడ పెడితే మోహన్ రంగు మారుతుంది. టిపికల్గా ముందు చూడండి, వాడు తాగగలిగినా తాగలేకపోయినా ముందు మొహం వికసిస్తుంది వాడికి కాఫీ. ఇంకా వీడు కూడా ఏదైనా ఆహార పదార్థాలు స్వీట్గా తయారు చేసినవి కనుకుంటే, అంటే చక్కెర పొంగలి, whether it is vegetarian or non vegetarian, చక్కెర పొంగలి తయారైతే అలా చూస్తాడు అన్నమాట. వాడు మొహం అలా ఎర్రబడిపోతుంది, చాలా తినేస్తాడు వీడు కూడా స్వీట్స్. స్వీట్స్, కాఫీ, ఇంకా ముఖ్యంగా యాసిడ్స్ బాగా పుల్లగా ఉన్నాయి. సెలవు అన్నాడు ఇంటి దగ్గర ఉంటే వయసుతో సంబంధం లేకుండా చింతపండు తెచ్చుకు తింటాడు కొందరు కార్బోహైడ్రేట్స్, లేదా ఉప్పు అద్దుకుని తింటారు చింతపండు, కొంచెం జీలకర్ర వేసుకుని, అంటే వేవిడిలాగా ఉంటుంది వాళ్ళ పద్ధతి. అనేక వాటి మీద క్రేవింగ్స్ ఉంటాయి, ఏదో ఒకటి పట్టమంటాడు. ఏ మధ్యాహ్నం ఏది ఏం చేసావన్నాడు, ఏం చేయలేదంటే కొన్ని కొంచెం చింతపండు పట్టమంటాడు. ఇంకా ఫ్రైస్, వేపుళ్ళు వేపుళ్ళు అందులోనూ కూడా సాల్టీ స్పైసీ ఫ్రైస్, నాలుగు ఉప్పగా తగులుతూ కరకరలాడుతూ కరకరలాడుతూ ఉన్నటువంటి స్పైసెస్ కూడా ఇస్తాడు. వేపుళ్ళు అంటే అన్నం తినకుండా తినేస్తాడు. ఇంకా పెట్టి పుట్టిన వాళ్ళైతే వైన్, ద్రాక్ష సారాయం అంటే వీడికి కల్పవృక్ష సారాయం.
అది ఎక్కడ ఊళ్ళో ఉన్నది అంటే లాభం లేదు, కొత్త రకం వచ్చింది రెండు పట్టండి అంటాడు. హండ్రెడ్ ఇయర్స్ వైన్ అంటే పట్టండి అంటాడు. ఉంది సీసా తెస్తున్నారు అంటే సంతోషం అవుతుంది. అక్కడ ఓపెన్ చేసి గ్లాసులో పోసి పెడితే ఆ రంగు చూసేటికి ఇలా మొహం ఆ రంగుల్లో మారుతుంది. ఇది కార్బో వెజిటబుల్స్. వాడికి ఫేస్ మారుతుంది, వాడికి ఫుడ్ మెటీరియల్స్ చూసేటి కార్బో వెజిటబుల్స్ వాడికి ఎర్రబడుతుంది మొహం. ఇక్కడ ఇక సామాన్యంగా ఇక్కడ ఇక్కడ ఎర్రగా అవుతాయి. ఇంకా వీడికి ఇలాగే కొన్ని అంటే ద్వేషం పడదు, అది కూడా రాసుకోవాలి. ఎవర్షన్, ఎవర్షన్ అంటే ద్వేషం, వీడి పడదనమాట. ఏమిటి ఏమంటే పడదు వీడికి? మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్, పాలు, పెరుగు, మేగడ. పాపం వాళ్ళ ఫాదర్కి ఒక్కడే కొడుకు, లేక లేక పుట్టాడు. డాక్టర్ గారు పెరుగు మీద మీగడ తినమన్నాడు చిన్నప్పుడు. ఇప్పుడు ఈ ఊళ్ళోనే ఉంటున్నాడు ఆయన. నా వయస్సే, నాకంటే కొంచెం చిన్న. చిన్నతనంలో పెరుగు మీద మీగడ తినమంటే ఏడిచేవాడు. అదేమిట్రా ఎందుకో వాడు ఫాదర్ కొట్టబోయేవాడు, వెధవా లేని వాళ్ళు లేరని ఏడుస్తుంటే పెరుగు మీగడ అంటే వాడు ఏమని ఏడిచేవాడు తెలిసిన, బా తినలేను గుడ్డలు గుడ్డలుగా ఉంటుంది అని ఏడిచేవాడు. కార్బోహైడ్రేట్లు. అలాగే పాలకోవా, బర్ఫీ, దూడ్పేడ, బెంగాల్ వెళితే చచ్చిపోతాడు. మిల్క్ ప్రోడక్ట్స్ ఏమీ తినలేడు వాడు, వాటితో ఎవర్షన్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇంకా మీట్ అంటే మాంసం, క్రమంగా దాని మీద హితవు తగ్గిపోతుంది. అంటే వెజిటేరియన్స్ కాదు, చిన్నప్పటి నుంచి మామూలుగా ఏ వస్తువులైందైతే చాలా ఇష్టమో ఆ వస్తువుల మీద హితం తగ్గింది అంటే ఏదో ఒక డ్రగ్ని తెలియజేస్తుంది, జాగ్రత్తగా చూసుకోవాలి మనం. క్రమంగా వాడికి హితవు తగ్గిపోతుంది మాంసం మీద. కార్బోహైడ్రేట్స్ కూడా మలేరియా వాళ్లకు ఉన్నది. ఇంకా నెక్స్ట్ మోడాలిటీ మలేరియాలో ఎట్లా తెలుసుకోవాలి? ఒక్కటి గుర్తుంచుకోండి, మలేరియాకు మందుగా పనికిరాకపోయినటువంటిది టీబీ మయాజంకి మందుగా పనికిరాదు. ఆ రెంటికి అలాంటి సంబంధం ఉంది. కాన్వర్స్లీ ఇంట్లో టీబీ మయాజం లేనిది ఒంట్లో దోమ కుట్టితే మలేరియా రాదు. ఆ ఎనాఫలిస్ మహిళ ఈ టీబీ మయాజం లేని వాళ్లను వరించలేదు.
కుట్టినా ఎక్కదు వీళ్ళకి. రాత్రిపూట సంగీతం పాడుతూ కుడుతుంది వచ్చి వీళ్ళకి కూడా. లేడీ ఎనాఫిలిస్ అనేటువంటి ఒకనొక దోమ, అంటే దోమి, కుడితే వీడు టప్పును కొట్టేస్తాడు. అంతేగాని వీడికి మలేరియా చచ్చినా ఎక్కదు. మలేరియా ఎక్కిందంటే టీబీ మయాజం ఫ్యామిలీలో ఉన్నది ఖచ్చితంగా, ఏమీ సందేహం లేదని తెలుసుకోవాలి. అందుకని టీబీ మయాజం మీద పనిచేసే డ్రగ్స్ అన్ని మలేరియా మీద పనిచేస్తాయి. నోట్స్ ఆన్ ఇంటర్మిటెంట్ ఫీవర్స్ అని చెప్పి హ్యానిమన్ లెస్సర్ రైటింగ్స్ లో ఉన్నాయి. ఇవన్నీ చక్కగా ఇచ్చాడు వాడికి. కానీ ఫ్యామిలీలో ట్యూబర్క్యులోసిస్ మయాజం లేనిది మలేరియా రాదు, మొట్టమొదటాడు బోణి కొట్టదు అది. అంతేగాని వాడికి ట్యూబర్క్యులోసిస్ రాకుండా ట్రీట్మెంట్ జరుగుతుంది. కానీ తరాల విషయం మనం మాట్లాడుతుంది. పై తరంలో ట్యూబర్క్యులోసిస్ మయాజం లేకపోతే ఏ వ్యక్తికి కూడా దోమకాటు చేత మలేరియా రాదు. అందుకనే క్వినైన్ పెద్ద పెద్ద డోసుల్లో వాడుతూ ఉంటే ఈ దోమకాటుతో వచ్చిన మలేరియా మీద వాయించేస్తూ ఉంటుంది. ఆ లోపల మయాజం అలాగే ఉంటుంది. క్వినైన్ టూ మచ్ గా వాడినందువల్ల గ్రాడ్యువల్ గా ఆ ట్యూబర్క్యులోసిస్ మయాజం పెరిగిపోయి వాడికి టీబీ కండిషన్ వస్తుంది. హార్ట్ పాల్పిటేషన్ కానీ టీబీ కానీ ఇట్లాంటి వాటిలో ఏదో ఒకటి వస్తుంది. లేదా అవి ఇవి రాకుండా అదృష్టవంతుడైతే చెముడు వచ్చేసి మిగతా ఆగిపోతాయి. అంటే ఫిజికల్ ప్లేన్లో కొట్టేస్తుంది. అంటే ఈ ట్రెండ్ తెలుసుకోవాలి మనం, ఎటు నుంచి ఎటు ఏ స్టెప్స్ లో కొడతాయో. వీడికి కార్బోహైడ్రేట్స్ కావాల్సినటువంటి వాడికి ముందు చలి వణుకు వస్తుంది కదా. చలి వణుకు వచ్చాక ఏమొస్తుంది? జ్వరం వస్తుంది, మండిపోతుంది కదా. జ్వరం వచ్చాక జ్వరం తగ్గుతూ ఉంటే చెమటలు పోస్తాయి. ఇదే అసలు మలేరియాలో వరుస. ఈ మధ్య వామిటింగ్ ఎక్కడ ఇరుక్కుంటుందో దాన్ని బట్టి కొన్ని డ్రగ్స్ దొరుకుతాయి. ఇక్కడ వామిటింగ్ వస్తుంది కార్బోహైడ్రేట్స్ వాడికి, అంటే చలి వణుకొచ్చి అది తగ్గుతూ జ్వరం అందుకుపోయే ముందు భళ్ళను కక్కి జ్వరం పెరుగుతుంది. కనుక ఏమంటారంటే vomiting at the end of the chill అంటారు దీన్ని. ఒక్కొక్కప్పుడు ఆ వామిటింగ్ లో ట్రేసెస్ ఆఫ్ బ్లడ్ ఉండవచ్చు కార్బోహైడ్రేట్స్ వాడికి, రక్తపు జీరలు పడవచ్చు. It's a confirmation of Carbo vegetables. ఎందుకని చెప్పుకున్నాం కదా, ఫీబుల్ హెమరేజెస్ ఈ డ్రగ్కి ఇండికేట్ అయినాయి.
ఇదొకటి. దీన్ని బట్టి మలేరియా క్యూర్ అవటమే కాకుండా కేసు అంతా కూడా క్లియర్ అయ్యే వరకు వెంటబడి మనం తరమాలి. ఈ డ్రగ్గా దీని తర్వాత ఏమన్నా మారుతుందా ఆ పేషెంట్కి, ఈ ట్యూబర్క్యులోసిస్ మయాజం వాడి క్యూర్ అయ్యే వరకు ట్రీట్మెంట్ మానకూడదు. ఎందుకంటే మలేరియా కార్బోహైడ్రేట్స్ మలేరియా అయితే రెండు మూడు డోసుల్లో తగ్గిపోతుంది, ఇంకా రాదు. కానీ ఒంట్లో ఉన్న మయాజంకి గుర్తిది కనుక ఇదొక మోడాలిటీ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మోడాలిటీ, కొన్ని సౌకర్యములు సదుపాయములు ఉన్నాయి. ఒక్కొక్క డ్రగ్ వాడికి ఒక్కొక్క కొన్ని ఫెసిలిటీస్ కూడా ఇచ్చాడు యమధర్మరాజు. వీడికి ఒక రాజయోగం, గజ గజారోహణోత్సవం అంటే సన్మానం, ఘన సన్మానం చేసినంత సంతోషం కలుగుతుంది. ఎప్పుడు? అపాన వాయువు వెళ్ళినప్పుడు. కనుక బ్రహ్మదేవుడు వీడికి అదే ఏర్పాటు చేశాడు. అంటే much relief of all sufferings when gas escapes. Hyper ఈ లక్షణాలతో హైపర్ అసిడిటీ ఉంటే టక్కన తగ్గిపోతుంది. Carbo S W S is one of the rank drugs for hyper acidity. ఈ రొటీన్ ప్రిస్క్రైబర్స్ కూడా కార్బో ఎస్డబ్ల్యూఎస్ లెక్కలో వేసుకున్న డ్రగ్స్ లో ఒకటి ఎసిడిటీకి. ఎందుకంటే గొంతు మంట మొదలైన లక్షణాలతో కలిసి ఉన్నప్పుడు యాంటిమోనియం క్రూడం ఒకటి, చైనా ఒకటి, కార్బో ఎస్డబ్ల్యూఎస్ ఒకటి, ఈ మూడు కలిపి ఆలోచిస్తారు రొటీన్ ప్రిస్క్రైబర్స్. తర్వాత అంతేగాక వీళ్ళకి తరచుగా పెద్ద స్కేలులో, పెద్ద పన్నాలో, అంటే ఎక్స్పోర్ట్ పన్నాలో గ్యాసు అంత ఫ్రీక్వెంట్గా ఎస్కేప్ అవుతూ ఉంటుంది, అంతంత ఎక్కువ గ్యాస్ వీళ్ళకి. అపాన వాయువులు సుదీర్ఘముగా పోగుతుండును, అతి తరచుగా పోగుతుండును వీళ్ళకి, అంటే పుష్కలం అనమాట. అంతకంతా వాళ్ళకి relief is presented to them. ముఖ్యంగా తెల్లవారుజామున వరుసగా జపం చేసినట్టే ఒక అష్టోత్తర శతం సహస్రం అలా వెళ్ళిపోతాయి. తెల్లవారుజామున అలాగా బెడ్ మీద పడుకుని ఆనందిస్తూ ఉంటాడు, వినోదిస్తూ. కార్బోహైడ్రేట్స్ చూడడం. దీంతో పాటు ఇంకొక